నా పేరు లేఖన. సారే పాతు ఊరని ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరిలో ఒక విధవరాలు ఉంటుంది. దేవుడు ఏలియాని సారెపతు ఊరికి వెళ్ళమంటాడు. వెళ్ళమంటే అప్పుడు వెళ్తాడు. విధవరాలేమో పుల్లలు ఏరుకోవడానికి వెళ్తుంది. అట్లయితే అమ్మ ఏలియా అంటాడు, అమ్మ అమ్మ నాకు కొన్ని నీళ్ళు తీసుకురా అని అంటాడు. అట్లయితే తీసుకెళ్తుంది. అట్లయితే సగం దూరం వెళ్ళాక, అమ్మ నాకు కొంచెం రొట్టె ముక్క కూడా తీసుకురా అని అంటాడు. అయ్యా అయ్యా, మా బుడ్డిలో కొంచెం నూనె ఉంది,
తొట్టిలో కొంచెం.
తొట్టిలో కొంచెం పిండి ఉంది అని అంటది. ఏం కాదమ్మా, నువ్వు తీసుకురా అని చెప్తాడు. అట్లయితే తన మాట విని తీసుకొస్తుంది. అట్లయితే తీసుకొచ్చిన తర్వాత బుడ్డిలో నూనె అయిపోదు, తొట్టిలో పిండి అయిపోదు.